హలో ఫ్రెండ్స్, ఇవాల్టి special peri peri bread bites. ఇంట్లో మిగిలిపోయిన బ్రెడ్తో ఏదైనా కొత్త రెసిపీ కావాలనుకుంటే సింపుల్గా తయారయ్యే బెస్ట్ స్టార్టర్ ఈ Peri Peri Bread bites ని చేయండి. ఈ బ్రెడ్ బైట్స్ ఎంత సులభం అంటే వంట రాని వారు కూడా సులభంగా చేసే అంత సులువుగా ఉంటుంది. ఈ రెసిపీ పది నిమిషాల్లో తయారైపోతుంది, అందరికీ నచ్చేస్తుంది. Let's start. ఈ simple and tasty snack recipe తయారీ కోసం ముందుగా బ్రెడ్ స్లైసెస్ను తీసుకొని క్యూబ్గా కట్ చేసుకోండి. గాలికి గంట సేపైనా ఆరబెట్టుకుంటే బ్రెడ్ ముక్కలకున్న తేమ ఆరిపోతుంది. నేను పాత మిల్క్ బ్రెడ్ వాడాను. మీరు ఇక్కడ బ్రౌన్ బ్రెడ్, మల్టీగ్రెయిన్ బ్రెడ్ కూడా వాడుకోవచ్చు. ఆరిన బ్రెడ్ ముక్కలను ప్యాన్లో వేసి తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద ఎర్రగా కరకరలాడేట్లు వేపుకొని తీసుకోవాలి. నేను బ్రెడ్ని ప్యాన్ మీద తిప్పుకుంటూ రోస్ట్ చేశాను. మీరు కావాలంటే ఓవెన్లో లేదా బ్రెడ్ టోస్టర్లో కూడా క్రిస్పీగా టోస్ట్ చేసుకోవచ్చు. మరో ప్యాన్ తీసుకొని రెండు బటర్ ముక్కలను తీసుకోండి. సుమారుగా ట్వంటీ గ్రామ్స్ ఉంటాయి. అందులోనికి వన్ టేబుల్ స్పూన్ సన్నగా తరిగిన వెల్లుల్లి తరుగు వేసి వెల్లుల్లి లేత బంగారు రంగు వచ్చేదాకా వేపుకోవాలి. వేగిన వెల్లుల్లిలో సన్నగా తరిగిన రెండు పచ్చిమిర్చి తరుగు, half tablespoon salt, one tablespoon chilli flakes, one tablespoon peri peri masala, half tablespoon కారం వేసి కలుపుకోవాలి. వేగిన మసాలాల్లో వేపుకున్న బ్రెడ్ ముక్కలు వేసి మీడియం ఫ్లేమ్ మీద టాస్ చేసుకోవాలి. బ్రెడ్ ముక్కలను మసాలాలు పట్టే విధంగా కలుపుతూ టాస్ చేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా బంగారు రంగు వచ్చేదాకా వేపుకొని తీసుకోవాలి. సర్వింగ్ ప్లేట్లో వేపుకున్న బ్రెడ్ మసాలాలతో సహా వేసుకోండి. పైన మయోనైస్ అలాగే టమాటో కెచప్ వేసి పైన కొద్దిగా కొత్తిమీర తరుగు వేసి వేడివేడిగా సర్వ్ చేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరంగా ఉండే peri peri bread bites ready. Spicy స్పైసీగా కమ్మగా ఉండే ఈ రెసిపీని పిల్లలతో పాటు పెద్దలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. మరి ఈ సింపుల్ అండ్ టేస్టీ స్నాక్ రెసిపీని మీరు ఓసారి ట్రై చేశాక ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మర్చిపోకండి.